హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. మాజీ మంత్రి కొడాలి నానిని ఇక్కడ ఏఐజీ హాస్పిటల్ నుండి ముంబై తరలించారు. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఏఐజీ హాస్పిటల్ చూసుకుంటే హైదరాబాద్లోనే టాప్ మోస్ట్ హాస్పిటల్ అయినా ఎందుకు ఆయన్ని ముంబై తరలించారు? ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు kodali nani health గురించి ఇది కేవలం ఆయన కేసుల నుండి తప్పించుకోవడానికి ఆయన హై డ్రామా ఆడుతున్నారని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు చూసుకుంటే లేదు, ఆయన ప్రాణాపాయ స్థితి చాలా విషమంగా ఉందని అయితే కొంతమంది అంటున్నారు. దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ravindrababu గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, kodali nani, మాజీ మంత్రి kodali nani ఇక్కడ చూసుకుంటే ఏఐజీ హాస్పిటల్ నుండి ముంబై తరలిచ్చారు. అంత అవసరం ఏమొచ్చింది సార్? ఏఐజీ హాస్పిటల్ అనేది హైదరాబాద్లోనే టాప్ మోస్ట్ హాస్పిటల్ కదా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, అధికార దుర్వినియోగానికి పరాకాష్ఠగా మనం చెప్పుకోవచ్చు 5 సంవత్సరాల పాలన. అన్నిటికంటే అతి పరాకాష్ఠ ఏంటంటే బూతులు మాట్లాడటం కోసం ఒక బూతుల శాఖ మంత్రిని కూడా పెట్టిన సందర్భం మనం చూసాం. ఆయన పేరే ఇది kodali nani అని. అటువంటి వ్యక్తి అదుపు ఆజ్ఞ లేకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఒకటి. రెండోది, ఆయన చెయ్యని అక్రమాలు లేదు, చెయ్యని అవినీతి లేదు. అంటే అది ల్యాండ్, శాండ్, వైను, మైను అన్ని రకాలుగా దౌర్జన్యాలకి పాల్పడ్డ సంఘటన ఇప్పుడిప్పుడే 1 by 1, 1 by 1 ఒకరి తర్వాత ఒకటి కేసులు పరంపర కొనసాగుతూ ఉంది.
అవును.
ఈయన టోకెన్ నంబరు వస్తుందోమోనని భయాందోళనకు గురైన సందర్భం. ఆ భయంతో కూడిన ఆందోళన వల్ల వచ్చిన ఒత్తిడి వల్ల ఆయనకి ఆరోగ్య సమస్యలు సడన్గా బయటకు వచ్చి ఉండి ఉండవచ్చు. మరి అంత చిన్న వయసులో ఇన్ని రకాల జబ్బులు ఆయనకి ఎందుకు వచ్చినాయో నాకు తెలియదు, కానీ ఆయన ఆరోగ్యం బాగుపడాలని కోరుకుంటూ మరి ఈ 53 సంవత్సరాల kodali nani గతంలో నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఈయన మాట్లాడిన మాటలేంటి? ముసలాడు, అన్ని జబ్బులు ఉన్నాయి, రకరకాల మాటలు మాట్లాడాడు, వినకూడని మనం అనకూడని. మరి ఈరోజు ఈయన పరిస్థితి ఏంటి? మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హాట్ వాటరో ఇంకొకటి అడిగితే రంభా ఊర్వశి అవసరం లేదా అని అడిగాడు. మరి ఈరోజు వల్లభనేని వంశీ చేస్తుంది ఏంటి, kodali nani చేస్తుంది ఏంటి? వీళ్ళిద్దరూ మామూలుగా ఒకే బ్యాచ్ కదా, ఒకే స్కూల్ కదా. సో అదుపు లేకుండా ప్రవర్తించిన కొద్ది మందిలో వీళ్ళిద్దరు ఒకడు. సరే, ఒక అతను ఆల్రెడీ అనుభవిస్తున్నాడు, మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక అతను భయంతో ఆందోళన వల్ల హాస్పిటల్ పాలయ్యాడు. సరే, ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. తర్వాత ఫస్ట్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అన్నారు, పర్వాలే. తర్వాత హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఉంది అన్నారు. ఇక్కడ నా డౌట్స్ కొన్ని ఉన్నాయి, నా క్వశ్చన్స్. ఒకటేమంటే, ఈయన ప్రజాప్రతినిధి, ఎక్కువ మంది ఫాలోయింగ్ ఉన్నారు. అంటే బూతుల శాఖ మంత్రి కాబట్టి ఫాలోయింగ్ ఉన్నారని కాదు నా ఉద్దేశం. సహజంగా ప్రజాప్రతినిధి కాబట్టి ఫాలోయింగ్ ఉంటారు కొంతమంది. అయితే ఈ ఏఐజీ హాస్పిటల్లో ఉన్న 5 రోజులు హెల్త్ బులెటిన్ ఎందుకు రిలీజ్ చేయలేదు?
రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులో శ్రేణులో హెల్త్ సమస్యని ప్రజలకు అర్థమయ్యే విధంగా ఈయన హెల్త్ గురించి ఎందుకు బయటికి ఫోకస్ చేసి చెప్పలేదు? చెప్పి ఉండవలసింది కదా. సో ఈ అంశాల వల్ల చాలామందికి అర్థం కాని అంశం ఏంటంటే, ఇంతకుముందు మీరు ప్రస్తావించినట్టుగా కేసుల నుంచి తప్పించుకోవటం కోసం ఈ హాస్పిటల్, తర్వాత ఏఐజీ హాస్పిటల్ నుంచి ముంబై ఎందుకు షిఫ్ట్ అవ్వవలసి వచ్చింది, ఇది ఒక పెద్ద క్వశ్చన్. సో దీనివల్ల అందరూ అనుకుంటున్న మాట ఏంటంటే, ముంబై హాస్పిటల్ పేరుతో వెళ్ళటం ఎందుకు ముంబై అంటే, హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఏ హాస్పిటల్లో ఉన్నా కూడా అది దొంగ నాటకంతో ఉన్న జబ్బుల, అసలు ట్రీట్మెంట్ ఏం జరుగుతుంది, పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఏంటి, డీటెయిల్స్ ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఎవరికి చేరాలో వాళ్ళకి స్పష్టంగా అందే అవకాశం ఉంది. కాబట్టి ఈయన నాటకాలు ఆడటానికి కష్టం, అందుకని ముంబై వెళ్ళాడు అని ఒక టాక్ వినిపిస్తూ ఉంది.
ఓకే.
సో అలా కాకుండా ఒకవేళ ఆయనకి నిజంగానే హార్ట్కు సంబంధించిన 4 వాల్స్ ఉంటే అందులో 3 ఫెయిల్ అయినాయి అని అంటున్నారు. రెండో అంశం, వీటితో పాటుగా ఆ ఏజ్లో కిడ్నీ సమస్యలు వచ్చినాయి అంటున్నారు, 2 కిడ్నీలు ప్రాబ్లం ఉంది అంటున్నారు. ఇన్ని రకాల ఆర్గాన్స్ లోపల ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల హార్ట్ సర్జరీ చేయవలసి వస్తే అది క్రిటికల్గా మారే అవకాశం ఉందని ఏఐజీ హాస్పిటల్ వాళ్ళు చెప్పడం వల్ల స్పెషల్ అంబులెన్స్ ఎయిర్ లిఫ్ట్ చేశారు ముంబై. ఇక్కడ ఇంకొక క్వశ్చన్ వస్తుంది కొంతమంది ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి, ఈ స్పెషల్ ఎయిర్ క్రాఫ్ట్ ఏదైతే ఉందో అది ఎవరిది? అది సాయి కన్స్ట్రక్షన్స్ అనే సంస్థకి చెందిన స్పెషల్ ఎయిర్ క్రాఫ్ట్ తీసుకొచ్చి అంబులెన్స్ ఎయిర్ క్రాఫ్ట్లో షిఫ్ట్ చేశారు ముంబై.
ఓకే.
అప్పటికి కూడా శ్రేణులు కానీ ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వైఎస్ఆర్ పార్టీ అధికారులు, అధికారం అదే వాళ్ళకి అధికార ప్రతినిధులు కానీ ఈ ఆరోగ్య విషయాలను బయటికి చెప్పట్లా. ఈ విషయం పక్కన పెడితే నిన్న అంబటి రాంబాబు, కాంబాబు రాంబాబు ఒక అతను ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రి. ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. వీడియో సారాంశం ఏంటంటే, కొడాలి నానిగారి ఆరోగ్యం బాగలేదని దుష్ప్రచారం జరుగుతుంది, ఆరోగ్యం బాగుంది అన్నాడు. మరి ఇదేంటి, ఒక పక్కన 4 వాల్స్లో 3 పోని అక్కడ ముంబై తీసుకెళ్లాల్సిన అనివార్య పరిస్థితి, అది కూడా ఎయిర్ లిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది, కిడ్నీలు కూడా ప్రాబ్లం ఉన్నాయి, ఇంత పెద్ద సమస్య ఉంది కాబట్టి ముంబై తీసుకెళ్లారని ఒక వార్త
ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని కూడా అన్నారు కదా
అన్నారు కదా. నిన్న అంబటి రాంబాబు రిలీజ్ చేసిన వీడియో సారాంశం ఏంటంటే, ఎవ్వరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదు, ఆరోగ్యం బాగుంది, ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు ఎన్డీఏ వాళ్ళు అని ఈయన అంటాడు.
మరి బాగున్నప్పుడు మరి వచ్చి కేసుల విచారణకి హాజరవ్వచ్చు కదా.
కేసు విచారణకి హాజరు కాదు అసలు. ఒక సైడ్ బాగలేదంటారు, ముంబై షిఫ్ట్ అందుకే చేసామంటారు, ఇంకొక సైడ్ ఈ అంబటి రాంబాబు మాట్లాడతారు. ఇంకొక అంశం ఆయన మాట్లాడింది ఏంటంటే, హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో ఉంటే ఆయన శ్రేణులు ఒత్తిడికి ఇక్కడ ప్రాబ్లం అవుతుంది, తట్టుకోవటం, ఆర్గనైజ్ చేయటం, అంత పెద్ద ఎత్తున శ్రేణులు పరామర్శకు వస్తారు, అప్పుడు కష్టం అవుతుందని చెప్పి ముంబై అయితే బెటర్ అని చెప్పి షిఫ్ట్ చేశారని రాంబాబు చెప్తున్నాడు. అది నిజమా?
నిజంగానే serious heart surgery, kidney failures, other organic failures ఉండటం వల్ల, ఒక మేజర్ సమస్య ఉండటం వల్ల డాక్టర్ పాండా ఇండియాలోనే అతి ప్రతిష్టాత్మకమైన భారీ హార్ట్ సర్జన్ ఆయన దగ్గరికి వెళ్ళారు. సో డాక్టర్ పాండా గురించి నిజంగా ఆయన సర్జరీ కోసం వెళ్ళి ఉంటే మరి ఆయనకి తగ్గాలని కోరుకుందాం. ఎందుకంటే ఈ డాక్టర్ పాండా అన్న అతను గతంలో ప్రధానమంత్రిగా చేసిన మన్మోహన్ సింగ్కి ఆయనే సర్జరీ చేశారు, హార్ట్ సర్జరీ. లాలూ ప్రసాద్ యాదవ్కి ఆయనే హార్ట్ సర్జరీ చేశారు. రఘురామకృష్ణరాజుకి ఆయనే హార్ట్ సర్జరీ చేశారు. కొనకాళ్ళ నారాయణకి ఆయనే హార్ట్ సర్జరీ చేశాడు. అంత ఫేమస్ హార్ట్ సర్జన్ దగ్గరికి వెళ్ళి సీరియస్ మ్యాటర్ ఉంది కాబట్టి అక్కడ బైపాస్ సర్జరీకి వెళ్ళారు అని ఒక వార్త వినిపిస్తూ ఉంది. ఏదేమైనా అది నిజమైనా ఈ కేసుల నుంచి ఒకరు హాస్పిటల్ అంటున్నారు, ఒకరు బాత్రూంలో కాలు చెయ్యి జారి కాలు జారి కాలు ఇరిగి చెయ్యి ఇరిగిందని పెద్దిరెడ్డి లాంటి వ్యక్తి ఒక అతను అంటున్నాడు. కొంతమంది ముందస్తు బెయిల్కి అందరూ అప్లై చేస్తున్నారు, కొంతమంది రిజెక్ట్ అవుతూ ఉన్నాయి. అందులో కాకాణి గోవర్ధన్ రెడ్డి కావచ్చు, విడదల రజనీ కావచ్చు, సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ముందస్తుగా బెయిల్ అప్లై చేసుకొని పరుగులు ఎందుకు తీస్తున్నారు?
సార్, ఇప్పుడు ఈ హోల్ సినారియోలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎందుకు స్పందించట్లేదు kodali nani విషయంలోనూ?
అదే నేను అంటున్నా, kodali nani విషయంలో స్పందించలేదు. పోసాని కృష్ణమురళి విషయం ఏమైంది? అరెస్ట్ చేశారు, అది అక్రమం అక్రమం అన్నారు. అక్రమం కాదు, అది సక్రమం, ప్రొసీజర్ ప్రకారం నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేశారు. నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేసి కస్టోడియల్ టార్చర్ చేస్తే రఘురామకృష్ణరాజుని గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినట్టు అది కదా అక్రమం. ఇవన్నీ సక్రమాలు కదా. మరి అక్రమం అంటారు ఒక పక్కన, ఇంకొక పక్కన కేసులంటే భయం లేదంటాడు పేర్ని నాని ఫర్ ఎగ్జాంపుల్. తర్వాత ఇంకొక రత్నం ఏంటంటే ముందస్తు బెయిల్కి అప్లై చేస్తారు, కొంతమంది హాస్పిటల్లో పడతారు, కొంతమంది పరారైపోతారు, దొరకకుండా పోతారు. ఇన్ని రకాల వికృత చేష్టలు వీళ్ళకి ఎందుకు చేయవలసి వస్తుంది, ఎందుకు ఫేస్ చేయలేకపోతున్నారు అంటే వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి తెలుసు కాబట్టి. ఈ మాటకి ఎగ్జాంపుల్ చెప్తే లిక్కర్ స్కామ్ భారతదేశంలో పెద్ద లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అందులో మిథున్ రెడ్డి గారికి పోలీసులు ఇంకా నోటీస్ ఇవ్వకుండానే ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేయాల్సిన అవసరం ఏంటి అంటే ఆయన చేశాడు కాబట్టి ముందస్తు బెయిల్కి అప్లై చేశాడా? అంటే వీళ్ళంతా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు. అదే పేర్ని నాని ఇంతకుముందు ఏం భయం లేదు నాకు కేసులు అంటే ఏమన్నా చేసుకోండి, నేను చివరిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటా అన్నాడు. మరి ముందస్తు బెయిల్కి ఎందుకు అప్లై చేసుకోవాల్సి వచ్చింది? ఒక పక్కన ఇలా చేస్తున్నారు, ఒక పక్కన ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్కి వచ్చినప్పుడు గుర్తులేదు, మర్చిపోయా, ఇవి మాట్లాడుతున్నారు.
సార్, అయితే ఇప్పుడు kodali nani విషయం చూసుకుంటే kodali nani రాజకీయ బీజం మొదలైంది టీడీపీలోనే, తెలుగుదేశం పార్టీలోనే. ఆయన గురువు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారే. అలాంటి వ్యక్తిని ఈయన వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు అనగూడని మాటలు, అంటే వాడు వీడు ఇలాంటి మాటలు కూడా మాట్లాడారు. కొన్ని సోషల్ నెట్వర్క్స్లో మనం చూస్తాము, ఇప్పుడు కర్మ will get back అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ఇది 100% kodali nani విషయంలో కానీ ఈ బ్యాచ్కి సంబంధించిన అన్ని అక్రమాలు చేసిన అక్రమార్కులు అందరికీ ఇది వర్తిస్తుంది, ఈయన ఒక్కడికే కాదు. రెండోది, ఈయన మాట్లాడిన మాటలు సభ్య సమాజంలో ఎవరు మాట్లాడలేము, వినలేము, మళ్ళీ రిపీట్ కూడా చేయలేము. అంత నోడు అదుపు లేకుండా మాట్లాడాడు ఈయన. ఆఖరికి నారా చంద్రబాబు నాయుడు గారి భార్య మీద, భువనేశ్వరమ్మ మీద కూడా ఈయన మాట్లాడిన మాటలు మనం వినకూడని మాటలు. ఆ విధంగా మాట్లాడటం వల్ల ఇప్పుడు మీరు అన్నట్టు కర్మ will return back అన్నారు కదా, అందుకని వచ్చి ఉండవచ్చు. లేదా ఈ కేసుల నేపథ్యం బయటకు వస్తున్నప్పుడు భయపడటం వల్ల ఇట్లా ఏమైనా జరిగిందా? ఆ ఏజ్లో ఇన్ని జబ్బులు ఆయనకి ఎందుకు వచ్చినాయి? సరే, ఇప్పుడు ముంబై హాస్పిటల్కి వెళ్ళారు. ముంబై హాస్పిటల్లో నిజంగా సీరియస్నెస్ ఉండి ట్రీట్మెంట్ తీసుకోవటం కోసం వెళ్ళారా, ఒక క్వశ్చను. రెండోది, అటు నుంచి అటు ఎక్కడికన్నా విదేశాలకి ఏ షిప్ ద్వారానో పరారైపోయే అవకాశం ఉందా అనేది ఒక క్వశ్చన్ వినిపిస్తూ ఉంది ఇప్పుడు మనకి. ఎందుకంటే చాలామంది ఇన్వెస్టిగేషన్కి సహకరించట్లేదు, ముందస్తు బెయిలు లేదా పరారు లేదా హాస్పిటల్. ఈ నేపథ్యం పరంపర కొనసాగుతున్నప్పుడు kodali nani విషయం కూడా మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఆయనకి నిజంగా సమస్యలు ఉంటే సమస్య తగ్గాలని కోరుకుంటూ ఆయన మళ్ళీ తిరిగి ఆరోగ్యంగా బయటికి రావాలా, వచ్చిన తర్వాత ఆయనకున్న అక్రమాలు, అవినీతి, అధికార దుర్వినియోగం వీటన్నిటి మీద ఏదైతే కేసులు వస్తూ ఉన్నాయో ఆ కేసులు ఆయన సహకరించాలా, ఆయన కడిగిన ముత్యంలాగా బయటికి రావాలా అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి తగ్గాలని మనం ఆశిద్దాం. నాటకం ఏదైనా కూడా నాటకం అయినా రియల్ అయినా తగ్గాలని ఆశిద్దాం. సో అంబటి రాంబాబు గారు ఈ విషయం నిన్న మీటింగ్ వీడియోలో మాట్లాడుతూ kodali nani విషయం ఇది చెప్పాడు, అంతవరకు బాగానే ఉంది. ఆయన ఇంకొక అంశం ఇదే టాపిక్ కంటిన్యూషన్ ఇంకొక అంశం ఏం ప్రస్తావించాడంటే, వల్లభనేని వంశీ జుట్టు కలర్ వేసుకోలేదు, మనిషి ఏదో ఇట్లా అయిపోయాడు, దాని మీద విమర్శలు చేస్తున్నారు ఎన్డీఏ వాళ్ళు, జైల్లో రంగు వేసుకోవటానికి ఉండదు, అది ఇది ఏదేదో మాట్లాడాడు. ఆ మాట మాట్లాడాల్సిన అవసరం ఏంటి అంటే kodali nani విషయం మాట్లాడవచ్చు కదా, హాస్పిటల్ ఏంటి స్టోరీ అంతవరకు చెప్పకుండా ఒకదానికొకటి సంబంధం లేని అంశాలు, అసలు మనకు అవసరం లేని అంశాలు ఈ ప్రస్తావన వచ్చినప్పుడు వల్లభనేని నుంచి జుట్టు కలర్కి మనకేం సంబంధం, ఆయన చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? సో ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఒక వికృతమైన భావజాలంతో మాట్లాడుతూ ఉన్నారు, ఒకరికొకరు సంబంధం లేకుండా. ఎందుకంటే ఆ ఫ్రస్ట్రేషను, ఆందోళన వల్ల వచ్చిన టెన్షను, ఈ టెన్షన్తో ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైనా kodali nani విషయం అయితే పెద్ద చర్చనీయాంశం అవుతుంది, అందరూ కోరుకుంటున్నారు, మనం కూడా కోరుకుందాం ఆయనకి తగ్గి మళ్ళీ బ్యాక్ వచ్చి విచారణను ఎదుర్కోవాలా అని మన ఆశ.
Yes, thank you sir.
Thank you.